పెర్త్ టెస్టు ప్రారంభానికి కౌంట్డౌన్ ప్రారంభమైంది. ఇక రేపటి నుంచి ఈ సిరీస్లో తొలి మ్యాచ్ ప్రారంభం కాబోతుంది. అయితే భారత్ ప్లేయింగ్ 11లో ఇప్పుడు ఒక సీనియర్ స్టార్ ఆల్రౌండర్ రంగప్రవేశం చేయబోతున్నాడు. అయితే అది ఎవరో కాదు, అశ్విన్. అశ్విన్ ఒక్కడే స్పిన్నర్గా ఆడగలడని మీడియా కథనాలు వినిపిస్తున్నాయి. పెర్త్లో అశ్విన్ ఎందుకు ఆడతాడు, ఆయన ఆడటం ఎందుకు అంత ముఖ్యం అనేది కనుక మనం చూసినట్టయితే, ముందుగా అశ్విన్ పెర్త్ టెస్ట్కి ఎందుకు ఆడగలగనే విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ఆస్ట్రేలియా బ్యాటింగ్ లైనప్ ఇందులో ముగ్గురు లెఫ్ట్ హ్యాండర్లు ఉంటారని భావిస్తున్నారు. అంటే ఎక్కడ లెఫ్ట్ హ్యాండర్ ఉన్నాడో అక్కడ ఖచ్చితంగా అశ్విన్ ఉంటాడు. ఎడమ చేతి వాటం బ్యాట్స్మెన్ పై అశ్విన్ రికార్డ్ చాలా అద్భుతంగా ఉంది. Travis Head, Alex Carey, Usman Khawaja Australia తరఫున ఆడే అవకాశం ఉంది. ముగ్గురు ఎడమ చేతి వాటం. ఇలాంటి పరిస్థితుల్లో అశ్విన్ భారత్కు ఇంకా మంచి ఆయుధంగా మారతాడు. అలాగే లెఫ్ట్ హ్యాండర్లతో పాటు స్టీవ్ స్మిత్ పై కూడా అశ్విన్కు మంచి రికార్డు ఉంది. ఇక పెర్త్ టెస్ట్ ప్లేయింగ్ 11లో జట్టుకు మన అశ్విన్ మాత్రమే స్పిన్నర్ అవుతాడని నివేదికలు చెప్తున్నాయి. దాని ప్రకారం పర్త్ పిచ్లో పచ్చగడ్డి ఉంది, అంటే ఫాస్ట్ బౌలర్లకు సహకారం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ ముగ్గురు పేసర్లతో బరిలోకి దిగుతుంది. కానీ ఒక స్పిన్నర్ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ప్రాబబుల్గా అశ్విన్నే తీసుకుంటారనమాట.